Phone tapping కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. నల్గొండ జిల్లా కేంద్రంగా సాగిన ఆపరేషన్ ఫోన్ ట్యాపింగ్ జరిగినట్లు పోలీసులు గుర్తించారు. ఇటీవల ఇద్దరు కానిస్టేబుళ్లను అదుపులోకి తీసుకున్న పోలీసులు వారిని విచారించారు. జిల్లా కేంద్రంలోని హైదరాబాద్ రోడ్డులో ఫోన్ ట్యాపింగ్ కోసం వార్ రూమ్ ఏర్పాటు చేశారు. అయితే రాజకీయ ప్రయోజనాల కోసం కొందరివి, వ్యక్తిగత లబ్ధి కోసం మరికొందరి ఫోన్లు ట్యాపింగ్ చేసినట్టు తేలింది. మునుగోడు ఉప ఎన్నికల సమయంలోనూ ప్రతిపక్ష నేతల ఫోన్లు ట్యాప్ జరిగినట్లు సమాచారం. ఇదే అదునుగా ఫోన్ ట్యాపింగ్తో మహిళల వ్యక్తిగత జీవితాలతో ఓ కానిస్టేబుల్ బ్లాక్మెయిల్కి పాల్పడినట్లు తెలుస్తుంది. ఫోన్ ట్యాపింగ్తో జిల్లాలో పలు బ్లాక్ దందాలతో జోక్యం చేసుకున్నట్లు, బెదిరింపులతో కోట్లు వసూలు చేశారని ఆరోపణలు కూడా వస్తున్నాయి. అలాగే జిల్లాలోని ఇద్దరు జర్నలిస్టుల ఫోన్లు సైతం ట్యాపింగ్ జరిగినట్లు అనుమానిస్తున్నారు. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అయితే మా ప్రతినిధి లైవ్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. చెప్పండి, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసులో చూస్తున్నాం కొత్త కొత్త తవ్వే కొద్ది కొత్త కొత్త విషయాలు కూడా మనకి వెలుగులోకి వస్తున్నాయి. సో దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
అంటే ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి విషయాల్లో అయితే ఇప్పటికే ఆ అనేక సంచలన విషయాలు అయితే బయటకు వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇటీవల ఇద్దరి కానిస్టేబుల్ అయితే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇదైతే నల్గొండ కేంద్రంగా ఆ నల్గొండ జిల్లా మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్, రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్ అయితే నల్గొండ కేంద్రంగా జరిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే నల్గొండ ఆ జిల్లా హైదరాబాద్ రోడ్డులోని ఉడిపి హోటల్ పక్క సందులో ఒక వార్ రూమ్ ఏర్పాటు చేశారు. ఆ వార్ రూమ్ నుండి మునుగోడు ఎన్నికల సందర్భంగా అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులందరి ఫోన్ ఫోన్లు కూడా ఇక్కడ నుండే ట్యాపింగ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ నుండి కాకుండా మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించినటువంటి ఆ ముఖ్యమైన నాయకుల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసినట్టుగా వెలుగులోకి అనేక రకాలైన విషయాలు అయితే వెలుగులోకి వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే సభే కొద్దీ కొత్త కొత్త విషయాలు అయితే రోజు రోజుకు కొత్త కొత్త విషయాలు అయితే బయటకు వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఏదైతే ఆ ఇద్దరు కానిస్టేబుల్ ఉన్నారో వీళ్ళు అనేక మంది ఒక తొమ్మిది సిమ్ కార్డులు యూజ్ చేసి అనేక మంది ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసినటువంటి పరిస్థితి అయితే ఆ మనకు తెలుస్తా ఉంది. ఆ ఓన్లీ రాజకీయ నాయకులే కాకుండా వీళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తిగత సంబంధించినటువంటి దాదాపుగా నలభై మంది మహిళలే కూడా ఆ ఫోన్లు ట్యాపింగ్ చేసి వాళ్ళని బెదిరించి లోబరుచుకున్నట్టు కూడా మనకు సమాచారం ఉంది. అంతేకాకుండా జిల్లాలో సంబంధించినటువంటి అనేక రకమైన బ్లాక్ దందాలకు సంబంధించినటువంటి విషయాలలో కూడా జోక్యం చేసుకొని కొంతమంది రౌడీ షీటర్లను వెంట పెట్టుకొని ఆ గంజాయి కావచ్చు, పేకాట స్థావరాలు కావచ్చు, అనేక రకాల సంబంధించినటువంటి బ్లాక్ దందాలు కూడా వీళ్ళు ఇన్వాల్వ్ అయి కోట్ల రూపాయలు కూడా వసూలు చేసినట్టుగా ఈ విషయంలో ఆ వెల్లడైనట్టుగా మనకు ఏంటి సమాచారం అయితే అందుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అంతేకాకుండా మునుగోడు కేంద్రంగా ఉన్నటువంటి అప్పుడు ఏదైతే ప్రతిష్టాత్మకంగా బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్వహించినటువంటి పరిస్థితులలో మునుగోడు ఉప ఎన్నికల సందర్భంగా అక్కడికి వచ్చినటువంటి రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి అన్ని అన్ని ఫోన్లు కూడా ట్యాప్ చేసి వాళ్ళు ఎక్కడికి ఎవరితో వెళ్తున్నారు, ఎవరితోటి ఫోన్లు మాట్లాడుతున్నారు, ఎక్కడైతే ఆ ఆర్థిక లావాదేవీలు జరుగుతున్నాయనే విషయాలను క్లియర్ గా తెలుసుకొని ఎవరైతే వాళ్ళకు ఇలాంటి విషయాలు అయితే వేశారో వాళ్ళకి చేరవేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటికే పోలీసులు అయితే ఈ వార్ రూమ్ లో ఎవరెవరు ఆ అధికారులు ఇన్వాల్వ్ అయ్యారు, ఆ ఇందులో ఎంతమంది పనిచేశారని చెప్పేసి ఒక అంచనాకు వచ్చి వాళ్ళని కూడా విచారిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ఈ వార్ రూమ్ లో పనిచేసినటువంటి అందరి ఫోన్ నెంబర్లు వాళ్ళ డీటెయిల్స్ కూడా తీసుకొని వాళ్ళని కూడా విచారణకు సిద్ధమైనట్టుగా మనకు సమాచారం అయితే అందుతా ఉంది.
అలాగే పరమేష్, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేవలం రాజకీయ ప్రముఖులవే కాకుండా జిల్లాలో ఉన్నటువంటి ఇద్దరు జర్నలిస్టుల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసినట్లు మనకు తెలుస్తుంది. దీనికి దానికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
అయితే వీళ్ళకి అయితే వీళ్ళకు ఏదైతే అధికారులు ఆ ఒక ఒక టాస్క్ ఇచ్చారో ఓన్లీ రాజకీయ నాయకులే మాత్రమే ట్యాప్ చేయమని చెప్పారు. కానీ వీళ్ళు మాత్రం రాజకీయ నాయకులే కాకుండా జర్నలిస్టులే కావచ్చు, మహిళలే కావచ్చు, వీళ్ళ వ్యక్తిగతంగా ఏ ఉంటాయో వాళ్ళందరినీ కూడా ట్యాప్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉమ్మడి నల్గొండ జిల్లా కాకుండా మహబూబ్ నగర్ కు సంబంధించినటువంటి నాయకులే కావచ్చు, జర్నలిస్టులే కావచ్చు.
Right Paramesh, thanks for the updates.